Thank you so much sir. తదుపరి State VWSC JAC committee deputy secretary general మన రాజమహేంద్రవరం నుంచి దడాల జగ్గారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికని అలంకరించినటువంటి పెద్దలకు, రాష్ట్ర జేఏసీ నాయకులకు, అలాగే సభని అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా నిండు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా నేను చెప్పేది ఏమిటంటే, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. నేను ఎప్పుడు అదే చెప్తాను. నేను 2019లో రిక్రూట్ అయిన మొదటి రోజు నుంచి కూడా నేను ఏం చెప్తున్నానంటే, మరలా చెప్పండి, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. నేను ఒకప్పుడు చూసినటువంటి సచివాలయ ఉద్యోగి వేరు, ఇప్పుడు చూస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగి వేరు. ఒకప్పుడు ఒక అండర్స్టాండింగ్ లేకుండా, ఒక అనుభవం లేకుండా, ఏం మాట్లాడతారో తెలియక, ఎలా ప్రవర్తిస్తారో తెలియక, ఏ విధంగా ఉంటారో తెలియనటువంటి జనాల మధ్య మనం అందరం కూడా రిక్రూట్ అయ్యాం మనం అందరం కూడా. అవునా కదా చెప్పండి. ఆ విధం నుంచి ఇప్పుడు ఒక గుంపుగా, ఒక గొర్రెల్లా కాకుండా ఒక పులుల్లా మనం అందరం తయారయ్యాము. అవునా కాదా చెప్పండి. ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ముఖ్యంగా మనకి మనం పుట్టాం, మనం పుట్టాం, ఎందుకు పుట్టామో తెలియదు ఇక్కడ. ఎందుకంటే మనల్ని కనేసి పారేసి వెళ్ళిపోయారు. అవునా కదా చెప్పండి. మనకు ఒక ఎవరు పెంచుతారో తెలియదు, ఎవరు మనకు అన్నం పెడతారో తెలియదు, ఎవరు మనల్ని పోషిస్తారో తెలియదు, ఎవరు మనకు నడక నేర్పిస్తారో తెలియదు సోదరులారా. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు మనం ఒక నిలబడే శక్తిగా మనం తయారయ్యాం. అందుకు కారణం ఏంటంటే ఈ సచివాలయ జేఏసీ. ఈ జేఏసీ మాత్రమే, APVWSE JAC మాత్రమే. నేను ఎప్పుడు ఇదే కోరుకున్నాను, ఈ నాయకులందరూ ఒకటవ్వాలి, అందరం ఒకటిగా పనిచేయాలి, ఒక వ్యక్తిగా మనందరం కూడా కూడి మనం ఏదైనా సమస్యను ఎదిరించాలని నేను ఎప్పుడు కోరుకున్నాను. ఆ ఆశ నాకు ఈ రోజు చాలా హృదయం ఉప్పొంగుతుంది. అక్కడ గోదావరి ఉప్పొంగుతుంది, ఇప్పుడు నా హృదయం కూడా ఉప్పొంగుతుంది. నేను ఎప్పుడు ఇదే మీ అందరినీ కోరుకున్నాను. అన్న, మీ నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మన గౌరవనీయులు నిఖిల్ గారు, అలాగే గౌరవనీయులు జానీ బాషా గారు, అలాగే రజాక్ అన్న, అలాగే అంకంరావు అన్న, ఇంకా నాకు సుతేజ్ వీళ్ళందరూ బాగా తెలుసు నాకు చాలామంది. మీ నాయకత్వంలో మీరిచ్చిన కార్యాచరణ ప్రకారంగా మేమందరం కూడా రాజమహేంద్రవరమే ముందు చేస్తుంది ఈ ఉద్యమాన్ని కూడా. రాజమహేంద్రవరం స్టేట్ అంతా చూస్తే రాజమహేంద్రవరంలోనే ఒకటే గట్టిగా మనం పోరాటం చేయడం జరిగింది. నేను ప్రతి గ్రామంలో జరగాలని కోరుకున్నాను. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి దగ్గర, ప్రతి సచివాలయం దగ్గర కూడా ఈ సచివాలయ ఉద్యమం అంతా జరగాలి. మన హక్కుల్ని కాపాడుకోవాలి. మన హక్కుల్ని ఎప్పుడైతే మనం కాపాడుకుంటామో నిరభ్యంతరంగా మనం చక్కగా మనం అన్ని కూడా సాధించుకున్న వాళ్ళు అవుతాం. అలా చివరిగా ఒక మాట, నేను చెప్పేది ఏంటంటే, మనకి 286 జీవో ఉంది, మీ అందరికీ తెలుసు, మీరు అందరూ కూడా చాలా అనుభవం ఉన్నవాళ్ళు.
ఫీడర్ కేటగిరీ అన్నారు, అంటే నీ పోస్ట్ చాలా చిన్నది అని అంటున్నారు. కానీ నేను చేసే ఉద్యోగం మున్సిపల్ కమిషనర్ చేసే ఉద్యోగం లేదా ఎంపీడీఓ చేసే ఉద్యోగం. నువ్వే ఫీడర్ కేటగిరీ అంటావు, నువ్వే చాలా చిన్న స్థాయి ఉద్యోగం అంటావు, మనకెందుకు ఇన్ని బాధ్యతలు పెడుతున్నారు మనం? అదొకటి చాలా ఇబ్బందికరంగా ఉందన్న, అదొకటి. అలాగే అర్బన్ స్థాయి రాబోతే 523 జీవో ఒకటి ఉంది. 523 జీవో అన్నది మెడకు ఉరేసినటువంటి తాడు లాంటిది. అది చాలా ఇబ్బందికరమైనటువంటి జీవోలు. ఈ జీవోలన్నీ కూడా చాలా దారుణమైనటువంటి జీవోలు, అంటే తలాతోక లేనటువంటి జీవోలు. అటువంటి జీవోలను తీసుకొచ్చి సచివాలయ ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు. నేను ముందే చెప్పాను, ఏం చెప్పానంటే మనం ఎందుకు పుట్టామో తెలియదని చెప్పాను, కారణాలు అయ్యే. దయచేసి నేను ఇప్పుడు మరలా చెప్తున్నాను, మరలా చెప్పండి, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. Thank you sir, thank you.